హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ఈనాడు ఈ పేపర్ ఓపెన్ చేశాము. భారత ప్రధాని నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్తలు ఏమైనా ఉంటాయా ఒక్కసారి చెక్ చేసే ప్రయత్నం మనం చేద్దాం, సరేనా? వీళ్ళు అబద్ధాల వార్తలు రాస్తున్నారు అనడం లేదు, ఫలానా తప్పు చేశారనడం లేదు, ఏమనడం లేదు. అసలు భారత ప్రధాని నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్తలు ఏ స్థాయిలో కవర్ చేస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. ఇది మొదటి పేజీ అండి, మనం చూస్తున్నది ఈనాడు దినపత్రిక యొక్క మొదటి పేజీ. ఈరోజుది 12/4/2024 శుక్రవారం. దిగువ సభకు పెద్దల పోటీ, కన్నడ సీమలో కథన కుతూహలం, ఏదో వేశారు వార్త. సరే, నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్త కానీ ఆయన ఫోటోతో వారు ఏం మాట్లాడారు ఎక్కడన్నా ఉందేమో చూడండి. గండం గట్టెక్కేదిలా, జలాశయాల్లో పడిపోతున్న నిల్వలు, వార్తలు, నీళ్లకు సంబంధించిన వార్తలు వేశారు. మంచి సంతోషం. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ. సరే, ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్న సమయానికి కవిత సిబిఐకి సంబంధించి కోర్టులో డిస్కషన్స్ అవన్నీ కూడా నడుస్తున్నాయి. సరే, ఆ వార్త. రేవంత్ రెడ్డి గారు రంజాన్కు శుభాకాంక్షలు చెప్పారట, ఆ వార్త వేశారు, తప్పేం లేదు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వేశారు, సంతోషం. కాంగ్రెస్ 10 ఏళ్ల అధికారంలో ఉంటుంది, ఇవన్నీ రాసుకుంటూ వచ్చారు కదా. జగన్ అదిరిపోవాలి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఫోటో వార్త. సరే, ఇదంతా అండి మొదటి పేజీ. సైబర్ ఠాణాల్లో కేసులు షురు. ఓకే. బడిఈడులో జబ్బు, అనారోగ్యానికి, పిల్లల అనారోగ్యానికి సంబంధించిన వార్త, మంచి వార్త. గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష. ఓకే. 2 బోర్లు వట్టిపోయాయి, ఇవన్నీ రాసుకుంటూ వచ్చారు. మొదటి పేజీలో ఎక్కడ కూడా భారత ప్రధాని నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్త లేదు. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ ఆ వార్త ఉంది, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి వార్త ఉంది, రేవంత్ రెడ్డి గారి వార్త ఉంది. సంతోషం. ఒకసారి మనం రెండో పేజీలోకి వెళదాం. రెండో పేజీలో అన్న ఈనాడు వాళ్ళు దయదలిచి మన Modi గారి మీద ఏమన్నా, భారత ప్రధాని మీద ఏమన్నా రాశారా చూద్దాం. బడియుడిలో జబ్బు అంటే మొదటి పేజీలో వచ్చినటువంటి వార్తకు రెండో పేజీలో ఎక్స్టెన్షన్ ఇస్తారు కదా, మొత్తం అది రాసుకుంటూ వచ్చారు. కవితను అరెస్ట్ చేసిన సిబిఐ, మళ్ళీ మొదటి పేజీకి ఎక్స్టెన్షన్ అనమాట. సరే, భారత్లో బ్రిటిష్ నూతన హై కమిషనర్ లిండీ కెమెరాన్, కేజ్రీవాల్ వ్యక్తిగత కార్యదర్శిపై వేటు, కేజ్రీవాల్కి సంబంధించిన వార్త ఉంది. సరే, గండం గట్టెక్కేదల, ఇది కూడా మొదటి పేజీకి తరువాయి అనమాట. పాఠశాల బస్సు బోల్తా 6 దుర్మరణం, ఇది ఒక బాధాకరమైన వార్త. ఇవన్నీ ఉన్నాయి ఇచ్చారు. కినుక వహించిన చినుకు, వర్షాల లేనటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి తీవ్ర ప్రభావం చూపిన డ్రై స్పెల్స్. సరే, ఇంకేంటి, శ్రీవారి సేవలో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, ఇవన్నీ రాశారు.
నరేంద్ర Modi గారికి సంబంధించిన ఫోటో కానీ వార్త కానీ కనిపిస్తుందో చూడండి. లేదు ఇక్కడ రెండో పేజీలో కదా. ఒకసారి మనం మూడో పేజీలోకి వెళ్దాం. మూడో పేజీలో ఏమన్నా దయదలిచారేమో Modi గారి మీద, చూద్దాం. ఈనాడు వాళ్ళు మూడో పేజీలో ఎక్కడనుందా అంటే రంజాన్ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డి అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. షబ్బీర్ అలీ గారి నివాసంలో అమీర్ అలీ, భట్టి విక్రమార్క, మధు యాష్కి, ఏకే ఖాన్ గారు, పోలీస్ ఆఫీసర్ మనందరికి తెలిసింది, వీళ్ళందరూ తింటూ ఉన్నారు. ఓకే, మనం ఈ వార్త ఇదెందుకు వేసావు అదెందుకు వేసావు అనట్లా, వేశారు ఓకే. బ్రిటన్లో 12 మంది భారతీయుల అరెస్టు, వీసా నిబంధనల ఉల్లంఘన, రైతు కష్టాన్ని తక్కువ చేస్తే సహించం ముఖ్యమంత్రి అంటే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన వార్నింగ్ని పొన్నం ప్రభాకర్ గారు చెప్పడం. ఏంది శ్రీశైలం యాదవ్ చిత్త చిత్త ఉందని ఓకే సరే, ఇవన్నీ పక్కన పెట్టేయండి. Modi గారికి సంబంధించిన వార్త ఏమైనా ఉందా? హైదరాబాద్ రంజాను ఫోటో వేశారు, సంతోషం, రాశారు వార్త. కేటీఆర్ గారిది కుల గణనకు కట్టుబడి ఉన్నాం మంత్రి పొన్నం. దాని కింద మళ్ళీ ఇక్కడ ఏంటి కేటీఆర్ గారికి సంబంధించింది. ఓహో, మహాత్మా పూలే జయంతి సందర్భంగా కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు, దానికి సంబంధించిన ఫోటో వేశారు. తీతా అంటారు, అంటే తీసేసిన తహసీల్దారు అని అందాల రాముడు సినిమాలో బాపు గారి సినిమా ముళ్ళపూడి వెంకటరమణ గారు రాశారు. తీతా ఎవరు తీసేసిన తహసీల్దార్ అంటే అల్లు రామలింగయ్య గారు అనుకుంటా. ఆయన నేర్పిస్తుంటాడు అనమాట రాజుబాబు. ఇప్పుడు ఈయనేంటి కేటీఆర్ గారి రోల్ ఏంటి ఇప్పుడు? ఓడిపోయినటువంటి పార్టీకి చెందిన ఒక రాష్ట్రంలోని ఒకప్పటి మంత్రి, ఇప్పుడు సరే మొత్తం భుజాన వేసుకొని తిరుగుతూ ఉన్నాడు ఆయన, బీఆర్ఎస్కు సంబంధించింది. ఓకే, అంటే ఆయనకు సంబంధించిన వార్త కూడా ఉంది మూడో పేజీలో. Modi గారికి సంబంధించి ఇంకా కనికరం లేదు వీళ్లకు. Modi గారు ఏం చేస్తున్నారు ఏంటనేది తెలుగు ప్రజలకు ఎలా తెలుస్తుందండి? ఏం మాట్లాడారు ఏంటి అనేది భారత ప్రధాని అనేది పక్కన పెట్టండి, ఎలక్షన్ టైం కదా. మరి ఎలక్షన్ టైంలో Modi గారు ఏం మాట్లాడుతున్నారు అనేది అంటే విడిగా వెబ్సైట్స్లో పబ్లిష్ చేయడం కాదండి. న్యూస్ పేపర్ పట్టుకుంటే, ఒక ఈ పేపర్ ఓపెన్ చేస్తే, న్యూస్ పేపర్ ఓపెన్ చేస్తే ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. చూడండి ఎక్కడన్నా మీకు కనిపిస్తుందో చూడండి, Modi గారికి సంబంధించిన వార్త, ముందే ఎండిపోతున్న కంకులు, ఇటువంటివి రిపోర్ట్ చేయాల్సిందే. I respect ఇట్లాంటి వార్తలను. వ్యవసాయ శాఖ అప్రమత్తం, ఇవన్నీ డెఫినెట్గా ఉండాల్సిందే. బట్ ఎక్కడుంది Modi గారికి అసలు ఒక పేజీలో, నాలుగో పేజీలోకి వచ్చాం. ఇదంతా ఎడిటోరియల్ పేజ్. ఎడిటోరియల్ పేజ్లో ప్రత్యేకంగా Modi గారు ఇలా అన్నారు అవన్నీ ఏమి ఉండదు. గణాంకాల్లో ప్రగతి, నీటి నిల్వలు తరిగిపోతూ ఉన్నాయి, బంగ్లాలో ప్రబలుతున్న భారత వ్యతిరేకత, ఆయుధ తయారీతో ఆర్థిక నిర్భరత, సరే ఆత్మనిర్భర్ భారత్ భాగంగా రాశారు. Modi గారికి సంబంధించిన వార్త ఎక్కడుంది, ఫోటో ఎక్కడుంది Modi గారి అయిపోయా, ఖేల్ ఖతం, దుకాన్ బంద్. వచ్చేసాం మనం డిస్ట్రిక్ట్ ఎడిషన్స్ లోపలికి వచ్చేసాం. నేను మీకు తెలంగాణ పేపర్ ఓపెన్ చేశాను కాబట్టి అలా ఉందని చెప్పి మీరు అనుకునేరు. మీరు ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది ఓపెన్ చేసిన, ఆంధ్రప్రదేశ్ ఓపెన్ చేయండి చూడండి.
పోలీసుల పైశాచికం, ఆంధ్రప్రదేశ్కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద రాస్తున్నటువంటి వార్తలు, సరే కాకీలపై జగన్ అనుచరగణం దాష్టీకాలు, ఇవన్నీ ఉన్నాయి. మింగేసే కుట్ర ఇవన్నీ ఉన్నాయి కదా. 727 ఎకరాలు మింగేసే కుట్ర ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడెక్కడన్నా మీరు కొట్టే దెబ్బకు జగన్ అదిరిపోవాలి, వీళ్ళు అసలు వేసేయాలి, అంతా ఓకే. Modi గారికి సంబంధించిన వార్త ఎక్కడుందండి? అంటే Modi గారు అంటే ఈనాడు పేపర్ కనిపించట్లేదా? నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్తలు వేయకూడదు అని చెప్పి వీళ్ళు నిర్ణయం తీసుకున్నారా? నాకైతే అర్థం కావట్లేదు. ఈరోజు కాదండి, నిన్న మొన్న ప్రతిరోజు నేను గమనిస్తూ ఉన్నాను, చూస్తున్నాను ఈ పేపర్ ఓపెన్ చేసి. అన్నట్టు వేరే దేశాలలో ఉండేవాళ్ళు కూడా అండి ఈ పేపర్ చూడడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మనం ఇక్కడంటేనేమో టక్కునెళ్ళి న్యూస్ పేపర్ కొనుక్కుంటాం, ఇంటికి న్యూస్ పేపర్ వస్తుంది తీసుకొని చదువుతూ ఉంటారు. వేరే దేశాల్లో ఉండేవాళ్ళు ఈ పేపర్ మీద కూడా డిపెండ్ అవుతారు. లేకపోతే ఈ పేపర్ అనేది ప్రత్యేకంగా ఎందుకు పబ్లిష్ చేస్తారు చెప్పండి, ఆలోచించండి. పైగా న్యూస్ పేపర్ కొన్నాం మనము అని అంటే మొదటి 5 పేజీలలో ఎక్కడైనా మీరు చూడండి, ఇది రెండో పేజీ మనం ఉన్నది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అనగానే, ఇది మూడో పేజీ. ఈటీవీ పేరుతో ఫేక్ వీడియోల వ్యాప్తి, ఈటీవీ ప్రతిష్టను దెబ్బతీసేలా ఫేక్ వీడియోలు తిప్పికొట్టాలి చంద్రబాబు నాయుడు గారు అన్నారు. సరే, నకిలీ వార్తల ఫ్యాక్టరీ అంటే బహుశా చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా సంథింగ్ ఏదో నడుస్తుంది అక్కడ. ఏపీలో మళ్ళీ వైకాపా అధికారంలోకి వస్తుందని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చిందంటూ ఈటీవీ చెప్పిందంటూ ఈ ఫేక్ న్యూస్లు వేస్తుంటారు కదా కొంతమంది, వాళ్ళకి సంబంధించి వేశారు. జేఈఈ మెయిన్ ఎక్కడైనా ప్రవక్త చూపిన మార్గంలో పయనించాలి, వీళ్ళందరూ రంజాన్ కాబట్టి దానికి సంబంధించి ఎవరెవరు ఏమన్నారు రాశారు. మళ్ళీ ఇది నాలుగో పేజ్ సేమ్ ఉంటుంది, ఆంధ్ర తెలంగాణ డిఫరెన్స్ ఏమి ఉండదు. అయిపోయింది, కేఎల్ కథం, ఈనాడు అమరావతి ఎన్టీఆర్ వచ్చేసింది, డిస్ట్రిక్ట్ ఎడిషన్ వచ్చేసింది. ఎక్కడైనా భారత ప్రధాని నరేంద్ర Modi గారికి సంబంధించిన వార్తే ఉండదా అండి? అంటే Modi గారి ఫోటో కనిపించదు. Modi గారి ఫోటో లేకుండా ఆ డే అంతా ఈనాడు లాంటి ఒక పెద్ద దినపత్రిక, చిన్న చితక దినపత్రిక కాదు, దశాబ్దాల పాటు జర్నలిజంలో ఉన్నటువంటి వాళ్ళు ఎందరో పనిచేస్తున్నటువంటి దినపత్రిక. ఇటువంటి దినపత్రికలో భారత ప్రధాని వారు ఏం మాట్లాడారు, ఏం చేస్తున్నారు? పోనీ ఆయన మనుదిన పాములాగా ఒకప్పటి మన్మోహన్ సింగ్ గారు లాగా ఏమైనా వ్యవహరిస్తున్నారా? మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు ఏదో నడుస్తూ ఉండేది, వ్యవహారం నడుస్తుండేది. ఇక్కడ ఏదో స్టేట్లో కాంగ్రెస్ ఉండేది, ఏదో నడుస్తుండేది, నడిపిస్తుండేవాళ్ళు వ్యవహారము. ఏమయ్యేది ఏంటనేది మనకు అసలు అర్థమయ్యేది కాదు. భారతదేశంలో అప్పుడప్పుడు బాంబు పేలుళ్ళు అవుతూ ఉండేవి, అది మాత్రం అర్థమవుతూ ఉండేది. రైల్వే స్టేషన్స్కి వెళ్తే ఎవరైనా సరే అపరిచితులు బ్యాగులు వదిలేసి వెళ్తే కనిపించని బ్యాగ్ ఏదన్నా ఉంటే రిపోర్ట్ చేయండి. కంటిన్యూగా చెవుల్లో మొత్తం రొద పుట్టేలాగా ఆ న్యూస్ రీల్ లాంటిది ఒకటి తయారు చేసి దాన్ని వేస్తూ ఉండేవాళ్ళు. ఆడియో ద్వారా, మైకుల ద్వారా, ఆ టీవీలలోనూ, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టేషన్స్లో అదే ఉండేది. నిన్న నరేంద్ర Modi గారు దేశ భద్రతకు సంబంధించి మాట్లాడారు. Modi గారు చాలా అద్భుతమైనటువంటి ఉపన్యాసం ఇచ్చారు. Modi గారు దేశ భద్రత విషయంలో కాంగ్రెస్ ఏ విధంగా వ్యవహరించింది, భారతీయ జనతా పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తోంది, ఎలా ముందడుగు వేస్తోంది, శ్రీరాముడిని ఎట్లా అవమానించారు కాంగ్రెస్ వారు, ఇవన్నీ అండి.
అలాగే మన భారతదేశానికి సంబంధించిన సరిహద్దు వివాదానికి సంబంధించి కూడా Modi గారు కొన్ని వ్యాఖ్యలు చేయడం, ఇవన్నీ అండి ఉన్నాయి. ఎక్కడ కూడా ఈనాడు దినపత్రికలో నరేంద్ర Modi గారికి కనీసం ఆయన ఫోటో వేసి ఒక వార్త రాయడం ఒకటో పేజీలో ఉండదు, రెండో పేజీలో ఉండదు, 3, 4, 5 పేజీల్లో ఉండదు. వార్త ఏ వార్త రాయవలెను, ఎలా రాయవలెను, ఎందుకు రాయవలెను, ఇవన్నీ మేము చెప్పట్లేదండి. సీనియర్ జర్నలిస్టులకు వాళ్ళకి తెలీదా? తెలుసు. ఎలా రాయవలను, ఏం చేయవలను, ఎవరెవరిని కిందికి దింపవలను, ఎవరి పైకెక్కించవలను, ఏమేమి చేయవలను, కింగ్ మేకర్లు ఎవరు, ఇవన్నీ చెప్పట్లా. ఒక సామాన్యుడిగా, ఒక సామాన్య పాఠకుడిగా అడుగుతూ ఉన్నామండి. Modi గారికి సంబంధించిన వార్త లేకుండానే న్యూస్ పేపర్ ఆ రోజంతా గడిపేస్తారు. సో దీనివల్ల ఏం జరుగుతుందో తెలుసా? సబ్లిమినల్ మెసేజింగ్ అంటాం. అంటే ప్రజల మెదడు మీద నరేంద్ర Modi గారి ఫోటో కానీ, నరేంద్ర Modi గారి వార్త కానీ, నరేంద్ర Modi గారు ఏమంటున్నారో కానీ వాళ్ళ మెదడు మీద నిక్షిప్తమవ్వకుండా ఉండేలాగా న్యూస్ పేపర్స్ డిజైన్ చేస్తున్నారు. కొన్ని దినపత్రికలేమో వేస్తాయి, ఒకటో పేపర్లో ఉండదు, ఎక్కడో మూడో పేపరు, ఐదో పేపర్ ఎక్కడో వారేస్తారు. Modi గారికి సంబంధించిన ఫోటో బారేసి ఎక్కడో న్యూస్ బారేస్తారు. అంత దారుణంగా ఉందండి Modi గారికి సంబంధించి. అందుకే భారతీయ జనతా పార్టీ ఎదగకుండా ఉండడానికి కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాలలో కీలకమైనవి న్యూస్ పేపర్స్, న్యూస్ ఛానల్స్ అండి. వాళ్ళు నాలుగు వార్తలు రాస్తే కదా. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కాబట్టి కాస్త గెటాన్ అవుతోంది భారతీయ జనతా పార్టీ తెలుగు రాష్ట్రాలలో. సోషల్ మీడియా లేని కాలంలో పరిస్థితి ఎంత భయంకరంగా ఉండేది ఒకసారి ఊహించండి. వీళ్ళు ఎవరినైతే దేవుడు అని చెప్పి ప్రొజెక్ట్ చేశారో ఆలోచించండి. ఒక్కొక్క దినపత్రిక ఒక్కొక్కరిని దేవుడు అని చెప్పి ప్రొజెక్ట్ చేయడం, తెలుగు రాష్ట్రాలలో ఉండేటటువంటి నాయకులను, వాళ్ళ ఫోటోలే ఉంటాయి, వాళ్ళ వార్తలే ఉంటాయి, వాళ్ళకి సంబంధించిందే ఉంటుంది. ఒకటో పేజీలో అదే, రెండో పేజీలో అదే. ఇప్పుడు దినపత్రికలు న్యూస్ పేపర్స్ షాప్ ముందు, రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్స్లో మొత్తం అక్కడంతా వేలాడదీస్తూ ఉంటే మీరు ఎంత దూరం నుంచి చూస్తూ ఉన్నా కానీ మీ బ్రెయిన్ మీద నరేంద్ర Modi గారి ఫోటో కానీ, నరేంద్ర Modi గారి అంటున్నారు ఆ హెడ్డింగ్ కానీ ఏం పడదండి. బ్రెయిన్ మీద ఏం పడుతుందో తెలుసా? తెలంగాణలో అయితే రేవంత్ రెడ్డి ప్రొజెక్ట్ చేస్తున్నారు ఆయనను. ఆంధ్రప్రదేశ్లో ఇక దినపత్రికల సంగతి తెలిసిందే. సాక్షి అయితే జగన్మోహన్ రెడ్డిని, ఈనాడు దినపత్రిక, ఆంధ్రజ్యోతి దినపత్రిక అయితే చంద్రబాబు నాయుడు గారిని అట్లా ప్రొజెక్ట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. Modi గారికి సంబంధించిన వార్త ఉండదు, Modi గారు ఏం చేస్తున్నారో ఉండదు, ఆయన ఆలోచన విధానం కానీ ఎట్లా అందుతుందండి తెలుగు ప్రజలకు? సంవత్సరాల తరబడి ఇదే జరిగిందండి. జస్ట్ ఎగ్జాంపుల్ మీకు, రోజు మీరు ఈ పేపర్, ఈనాడు ఈ పేపర్ అని ఉంటుంది, అది ఓపెన్ చేయండి.
ఓపెన్ చేసి వేరే వార్తలు, అసలు Modi గారి ఫోటో ఉందా, Modi గారు ఏం మాట్లాడారో ఉందా మీరు గమనించండి. ఒక 10 రోజుల పాటు వరుసగా గమనించండి, మీకు అర్థమైపోతుంది. ఇది జస్ట్ ఎగ్జాంపుల్ మాత్రమే. పోయిన ఆదివారం కూడా అనుకుంటా, శనివారం ఆరు ఆదివారం నేను మీకు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను. మళ్ళీ ఇది రెండో ఎగ్జాంపుల్. ప్రతిరోజు నేను ఇలా వేయవలసిన అవసరం లేదండి. మీరు జస్ట్ స్థలిపులాక న్యాయంగా ఒకసారి తీసుకొని చూడండి. పోనీ న్యూస్ పేపర్ కొనుక్కొని ఈనాడు దినపత్రిక ఒక వారం రోజుల పాటు ఒకసారి గమనించండి. ఎక్కడన్నా Modi గారి ఫోటో, Modi గారు ఏం మాట్లాడుతున్నారో ఉంటుందా? భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది? Modi గారు మొన్న రాహుల్ గాంధీ మీటింగ్ వస్తే రాహుల్ గాంధీ ఒకటో పేజీ, రెండో పేజీ, 3, 5 ఇష్టం వచ్చినట్టు కవర్ చేశారు. Modi గారి ఫోటో ఉండదు, Modi గారి వార్త ఉండదు. ఇంకా ఇంత దారుణంగా ఉన్నప్పుడు తెలుగు ప్రజలలో బీజేపీ మీద కానీ Modi గారి మీద కానీ గౌరవం ఎలా పెరుగుతుంది చెప్పండి? పైగా దీనికి తోడు ఈనాడు దినపత్రిక విషం కక్కకపోయినప్పటికీ ఇప్పుడు Modi గారి మీద ఆంధ్రజ్యోతి దినపత్రిక ఎంత విషం కక్కి కక్కి వదిలిందండి Modi గారి మీద. నిన్న కూడా ఆ కార్టూనిస్ట్ ఒక విషపు కార్టూన్ వేశాడు. అవినీతి పరులను జైల్లో పెడుతుంటే దానికి సంబంధించి విషపు కార్టూన్ వేస్తున్నాడు, సన్నాయి నొక్కు కార్టూను. అంటే అధికార పార్టీలో జాయిన్ అయితే అరెస్ట్ ఏముండదుగా, ఈ టైపులో కార్టూన్ అన్నమాట. అంతా అసహ్యకరంగా విషం చిమ్మడం ఇది జరుగుతోంది తెలుగు రాష్ట్రాల్లో. కేవలం బీజేపీ నాయకులు స్ట్రాంగ్గా లేరు అట్లా అనుకోకండి మీరు. Modi గారిని తిడుతూ వందలాది మంది కామెంట్స్ రాస్తూ ఉండడం సోషల్ మీడియాలో గత 4-5 ఏళ్ళుగా ఎక్కడి నుంచి వచ్చిందంటే మీడియా ఎక్కించి పెట్టినటువంటి విషయం. మీడియాలో ఒక భాగమేమో Modi గారి మీద విషయం ఎక్కిస్తుంది, మీడియాలో మరో భాగం ఏం చేస్తుందంటే అసలు Modi గారిని కంప్లీట్గా ఇగ్నోర్ చేస్తుంది, బీజేపీని ఇగ్నోర్ చేస్తుంది, పక్కన పెట్టేస్తుంది, లైట్ తీసుకుంటుంది. వీళ్ళకి కావాల్సిన నాయకులను, ఎవరికి కావాల్సిన నాయకులు ఆయా దినపత్రికలు హైలైట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. వీళ్లకు అడ్డొచ్చే నాయకులకు సంబంధించి విమర్శలు రాయడం, వీళ్ళకి కావాల్సిన నాయకులకు పొగడ్తలు రాయడం. మధ్యలో బలయ్యేది ఎవరంటే భారతీయ జనతా పార్టీ, నరేంద్ర Modi గారు లాంటి వ్యక్తి, ఒక నిఖార్సైనటువంటి వ్యక్తి. 10 సంవత్సరాలు భారతదేశం వైపు ఒకడు కన్నెత్తి చూడ్డానికి గజ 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 వణికిపోయాడు ఒక్కొక్కడు. అంత స్ట్రాంగ్గా సెక్యూరిటీ ఇచ్చారు భారతదేశానికి. సెక్యూరిటీ లేని కాలంలో అర్థమయ్యేది మనకు ఇంటర్నల్ సెక్యూరిటీ అన్నది ఎంత కీలకమైనది అన్నది. ఆర్టికల్ 370 లాంటి ఒక భయంకరమైన ఆర్టికల్ను అత్యంత సాహసోపేతంగా రద్దు చేశారు. రద్దు చేసిన విధానం చాలా అద్భుతంగా ఉంది. ట్రిపుల్ తలాక్ కానీ ఎన్నెన్ని అండి నరేంద్ర Modi గారు తీసుకొచ్చినవి. రోజు నరేంద్ర Modi గారు 73 ఏళ్ల వయస్సులో తిరుగుతూ ఉన్నారు. గత వారం రోజుల్లో Modi గారు ఎన్ని సభలు సమావేశాలు వెళ్ళారబ్బా అని చెప్పి లెక్కెడితే 27 సభలు సమావేశాలలో పాల్గొన్నారు Modi గారు ఆ వయస్సులో. రాహుల్ గాంధీ ముక్కుతూ మూలుగుతూ ముక్కుజిత్తూ 3వ 4వ సభల్లో సమావేశాల్లో పాల్గొన్నాడు ఆయన, కింద మీద పడి.
ఆయనను ఫుల్ హైలైట్ చేస్తాయి కొన్ని పేపర్లు. మరి Modi గారు అన్ని సభల్లో అన్ని మాట్లాడుతున్నారు, ప్రతిరోజు చాలా ఉందండి కంటెంట్ Modi గారు మాట్లాడుతున్నది. కవరేజ్ ఇవ్వరు, కవరేజ్ ఇవ్వరు అసలు వీళ్ళు. కవర్ పేజీలో రాయాల్సినటువంటిది, పతాక శీర్షికలలో రాయాల్సినటువంటి వార్తలు అసలు ఫస్ట్ పేజీలో ఎక్కడా ఉండవు, ఏదో ఒక మూలకు కూడా ఉండవు, రెండో పేజీలో మూడు ఎక్కడా ఉండవండి వార్తలు. ఈ ప్రశ్న మనం వేస్తే తప్ప చెప్పండి? ఆలోచించండి. ఇది over a period of time ఇంత భయంకరంగా పత్రికలు రన్ అవుతూ వచ్చాయి. అందుకే మనకు తెలుగు రాష్ట్రాలలో ఉండే కొంతమంది నాయకులను మహానుభావులు మార్తాండ తేజుల్లాగా అభిమానించేంతటి స్థాయికి మనందరం వెళ్ళాం. కానీ అదే దేశ నాయకులు నరేంద్ర Modi గారు లాంటి వారు మన కళ్ళ ముందు తిరుగుతున్నారు ఇంకా భూమి మీద. అటువంటి మహానుభావుడి గురించి, అటువంటి గొప్ప నిర్ణయాలు తీసుకోగలిగే సామర్థ్యం ఉన్నటువంటి నరేంద్ర Modi గారి గురించి వార్తలు ఉండవు, పూర్తిగా ఇగ్నోర్ చేయడం. అదే విషయం. ధన్యవాదాలు.